హాయ్ అండి, హెల్దీ అయిన గోధుమ పిండితో చుక్క నెయ్యి లేకుండా పిల్లలకి అప్పటికప్పుడు స్వీట్ని అయితే చేసి పెట్టుకోవచ్చండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నేను మెజర్మెంట్స్ అంతా కూడా ఈ కప్పుతోనే తీసుకుంటానండి. ఈ కప్పుతో one by fourth cup refined ఆయిల్ని వేసుకొని అది కాస్త హీట్ అయ్యాక ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఆయిల్లో పిండి అంతా కలిసేలాగైతే కలిపేసుకోవాలి. ఇక్కడ ఉండలు కట్టకుండా పిండినైతే కలిపి అయితే పక్కన ఉంచుకోవాలి. సో ఇంకో పక్కన స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో రెండు కప్పులు వాటర్ని వేసుకొని వాటర్ అనేది కాస్త బాయిల్ అవ్వాలి. సో వాటర్ అయితే బాయిల్ అయిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని సో ఈ బాయిల్ అయిన వాటర్ని పిండిలో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా బాయిల్ చేసుకున్న వాటర్ని వేసుకోవడం వల్ల పిండి అనేది త్వరగా ఉడుకుతుంది. సో పిండి కూడా స్మెల్ రాదు. సో ఇలా కలుపు అన్ని నీళ్ళను వేసుకున్న తర్వాత ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడుకు ఉడికిన తర్వాత అయితే ఇందులో స్వీట్ కోసం మనం బెల్లంనైనా వేసుకోవచ్చు, పంచదారనైనా వేసుకోవచ్చు. నేను హెల్తీగా ఉంటుంది అనేసి బెల్లంతోనే చేస్తున్నాను. సో ఒక కప్పు బెల్లం వేసేసుకొని బెల్లం అంతా కరగనివ్వాలి. సో ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత అయితే కాస్త కలర్ అయితే చేంజ్ అవుతుంది స్వీటు. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం మనం యాలకులను వేసుకోవచ్చు, యాలక పొడినైనా వేసుకోవచ్చు. నేను రెండు యాలకులను అలా వేసుకున్నాను. సో రెండు నిమిషాలు ఉడికిన తర్వాత అయితే అంతా కూడా దగ్గరికి పడుతుంది. సో ఇలా అయితే దగ్గరికి పడుతుంది. ఇది పర్ఫెక్ట్గా అయిందని మనకి ఎలా తెలియాలంటే ఇందులో బుడకలు వస్తుంటాయి చూడండి, అలా వస్తే ఇది పర్ఫెక్ట్గా అయినట్టు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా హెల్దీ స్వీట్ అండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఈజీగా తినగలరు. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. అంతేనండి. Bye bye.